నమస్తే, Revathi Dalavayi. ఇదిగోండి డ్రై ఫిష్, ఎండు చేపలు. ఈ ఎండు చేపల్ని మనం టమోటాలు, దోసకాయలు, వంకాయలు అలా వేసుకొని వండుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. చాలా రోజులు నిలవ ఉంటుంది. ఈ ఎండు చేపల్ని మనం టమోటా వేసి వండుకొని బాగా గట్టిగా దగ్గరగా గుజ్జుగా వండుకొని చక్కగా డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా వారం రోజులు నిలవ ఉంటుందండి. మనము ఈరోజు ఎండు చేపలు నిలవ ఉంచుకునే కూర చక్కగా నిలవ ఉంచుకొని నాలుగైదు రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం తీసుకెళ్ళొచ్చండి. ఏ ప్రాబ్లం ఉండదు, పాడవదు. నేను గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నానండి. మా పిల్లలకి నేను మా పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడల్లా చేసుకొని తీసుకెళ్తూ ఉంటానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే ఈ ఎండు చేపల్ని ముందుగా మనం శుభ్రం చేసుకుందామండి. ఫస్ట్ ఈ ఎండు చేపల్ని శుభ్రం చేసుకోవటానికి మనం ముందుగా ఏం చేయాలంటే స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. చూసారు కదా, ఇలా బాయిల్ అవుతున్నాయండి ఇప్పుడిప్పుడే. అలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఎండు చేపల ముక్కల్ని దీంట్లో వేసేసేయాలండి. వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక్కసారి వాటిని పూర్తిగా మునగనివ్వాలి లోపల. ఇలా మునగనిచ్చేసి ఒక్క టూ మినిట్స్ వీటిని ఇలా ఉంచండి. నీళ్ళల్లో, వేడి నీళ్ళల్లో అలా ఉంచండి. ఇవి చప్పిడి చేపలండి, రిబ్బన్ ఫిష్ అంటారు వీటిని, డ్రై రిబ్బన్ డ్రై ఫిష్ అంటారు. వీటిలో ఉప్పు అస్సలు ఉండదండి, డ్రైగా ఎండబెట్టేస్తారు వాటిని. అందుకని నేను ఏమన్నా బ్యాక్టీరియా, ఫంగస్ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే పోవటానికి కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. ఈ ముక్కలు అలా నీళ్ళల్లో కొంచెంసేపు వేడి నీళ్ళల్లో అలా ఉండనివ్వండి. చూసారా, ఆ పైన స్కిన్ ఉంది చూసారా, స్కిన్ బాగా నీట్గా వచ్చేసింది చూడండి వేడి నీళ్ళలో వేయంగానే. ఎక్కువసేపు ఉంచకూడదండి, ఎక్కువసేపు ఉంచితే వెండి చేపల్లో ఉన్న సారం అంతా నీళ్ళల్లోకి వెళ్ళిపోతుంది. అందుకని ఒక్క నిమిషం లేదంటే రెండు నిమిషాలు, అంతకంటే ఉంచొద్దండి, పారపోసేయండి వెంటనే. ఇదిగోండి చూశారు కదా, ఇలా మనం వేడి నీళ్ళు పారపోసిన తర్వాత రెండు సార్లు మామూలు నీళ్ళతో కడుక్కోవాలండి. ఎక్కువ గట్టిగా పిసికేసి వీటిని ఎక్కువ సార్లు కడిగేస్తే వీటిల్లో ఉన్న సారమంతా పోతుందండి. మనం ఆల్రెడీ ఉప్పు వేసాము, వేడి నీళ్ళలో వేసాం కాబట్టి వీటిల్లో ఉన్న దోషమంతా పోతుంది. అందుకని ఎక్కువ సార్లు చేతులు పెట్టి రుద్దేసి కడగద్దండి, పై పైన సున్నితంగా కడగండి.
ఎండు చేపలు తయారు చేసి కూర, టమోటా కూర తయారు చేసుకోవడానికి పదార్థాలండి. చూడండి, నేను ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకున్నాను. వాటిని ఇలా ఒలిచి పెట్టుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ఒలిచి పెట్టుకున్నాను. కొద్దిగా జీలకర్ర, మూడు స్పూన్ల కారం అండి, ఒక్క స్పూన్ పసుపు, మూడు స్పూన్లు ఉప్పు అండి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఆయిల్ అండి. కొద్దిగా నూనె ఎక్కువ పడుతుందండి, లేకపోతే నిలవ ఉండదు. నిలవ ఉండాలి కాబట్టి నూనె ఎక్కువ వేసుకోవాలి. అయితే నేను ఈ డ్రై ఫిష్ ఇవి నేను అర్ధ కిలో తీసుకున్నానండి. అర్ధ కిలోకి ఇది చూసారా, పావు కిలో ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. కిలో టమోటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇలా వెడల్పైన పాత్ర పెట్టుకోండి. మందంగా ఉండే పాత్రను పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని నూనె వేసుకోండి. నూనె ఎవరిష్టం వాళ్ళదండి. ఈ కూరలో మాత్రం నీ నూనెకి నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ వేసానండి. ఆ తర్వాత మీరైతే మీ ఇష్టం అండి, one fifty grams, two hundred grams కూడా వేసుకోవచ్చు. సో అర్ధ కేజీ ఎండు చేపలు, కిలో టమోటాలు, పావు కిలో ఉల్లిపాయలండి. ఇది కొలత. వంద గ్రాములు నూనె. ముందుగా జీలకర్ర వేసేస్తున్నానండి. ఆ తర్వాత చిన్నుల్లిపాయలు. ఇప్పుడు మనం ఇందులో నూనెలో ఎండు మా ఎండు చేపలు వేసేద్దాం. కొద్దిగా కలుపుకుందామండి. అట్లా మనం ముందుగా వెల్లుల్లిపాయలు వేయటం మూలంగా మనకి ఇంట్లో అంతా కూడా, లేకపోతే బయట కూడా, లేకపోతే కూరకు కూడా ఈ ఎండు చేపల వాసన కొంచెం తగ్గుతుందండి. పూర్తిగా పోదు, కానీ కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేద్దాం. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేస్తున్నాం. పసుపు, కరివేపాకు, టమోటా ముక్కలు కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. వీటిని బాగా కలుపుకోవాలి. అలా చేపలన్నీ పైకి వచ్చేటట్లుగా కలుపుకోవాలండి. కలుపుకొని ఆ టమోటా ముక్కల్ని ఉల్లిపాయల్ని ఒక టూ మినిట్స్ అలా వదిలేయాలండి. ఉప్పు వేయకండి. చూసారు కదా, పైన ఫిష్, కింద ఉల్లిపాయలు టమోటాలు వెళ్ళేట్లుగా ఇలా గిన్నెను పైకి ఎగరేసి కలుపుకోండి. కలుపుకుంటే ఈ విధంగా పైకి చేపలు తేలుతాయి, కింద టమోటాలు ఉల్లిపాయలు ఉంటాయండి. ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు అలా మూత పెట్టకుండా వదిలేసేస్తే అదంతా ఉల్లిపాయలు టమోటాల్లో ఉన్న నీరంతా కూడా ఎవాపరేట్ అవుతాయండి. ఇదిగోండి చూశారు కదా, ఒక రెండు నిమిషాల తర్వాత ఇంతకుముందు పైదాకా ఉన్న కూరగాయ ముక్కలు కిందకి వెళ్ళిపోయాయండి. టమోటా ఉల్లిపాయలు, ఉల్లిపాయ కూడా కొంచెం ఉడికిపోయింది. ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే ఉప్పు వేయాలండి. ఉప్పు వేసి స్టవ్ తగ్గించుకొని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకొని పొయ్యిని హై మీద పెట్టుకుందాం. హై మీద పెట్టుకొని ఇప్పుడు మూత పెడదామండి. ఇలా హై మీద ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. చూసారు కదండి, ఐదు నిమిషాల తర్వాత ఇలా కూర దగ్గరగా వచ్చేసిందండి. ఇప్పుడు మనము నిలవ ఉంచుకోవాలి కాబట్టి కూరని, ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కూడా మొత్తము ఇవాపరేట్ అయ్యేదాకా ఉడికించుకుందామండి. మొత్తం నీళ్ళన్నీ పోయే పోయేంత వరకు ఉడికించుకుందాం. నిలవ ఉంచుకోవాలంటే వాటర్ ఉండకూడదండి, దగ్గరికి వచ్చేసేయాలి కూర. అప్పుడు దాకా మనం దీన్ని ఉడికిద్దాం.
చూసారు కదండి, ఇలా బాగా దగ్గరగా వచ్చిన తర్వాత ఇప్పుడు కారం వేసేద్దామండి. కారం వేసి బాగా కలుపుదాం. ఇలా కలిపి ఆ కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక వన్ మినిట్ అట్లా ఉంచుదామండి. ఉంచి ఇప్పుడు పైన కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అండి వేసి బాగా కలుపుదాం. కొత్తిమీర కరివేపాకు బాగా కలిపేద్దామండి. మామూలు కూరల్లో కలుపుకోకపోయినా పర్వాలేదండి, కానీ దీంట్లో కలపాలండి. ఎందుకంటే దాంట్లో తేమ ఏదన్నా ఉంటే కూరలో ఇంకిపోద్దండి. కరివేపాకు కొత్తిమీరలో నిలవ ఉండే కూర కదా, అందుకని. ఇంకా చూసారు కదా, ఇలా బాగా దగ్గరికి రానిచ్చిన తర్వాత ఇలా కారం వేసేసుకొని కరివేపాకు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి దాన్ని అలా కొంచెం సెట్ అవనిద్దామండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. టూ మినిట్స్ తర్వాత కూర పరిస్థితి చూద్దామండి. ఇదిగో కూర చూడండి, చక్కగా సెట్ అయిపోయి ఉంది. ఇప్పుడు ఈ కూరనండి మనం బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మనము బాక్సులో సర్దుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టకుండా అయితే రెండు మూడు రోజులు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజుల పైనే నిలవ ఉంటుందండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక వారం రోజులు రోజు కొంచెం కొంచెం తీసుకొని తినేటట్లుగా ఏర్పాటు చేస్తాను. మీకు ఎలా ఇష్టమైతే అలా, లేదు ఈరోజే తినేస్తానంటే ఈరోజే తినేయచ్చు. ఇలా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
చూశారు కదా, ఇలా బాగా చల్లారిన తర్వాత ఒక స్టీల్ డబ్బాలో పెట్టుకొని మనం నిల్వ చేసుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి వారం పది రోజులు నిల్వ ఉంటుందండి. మనం తినేటప్పుడు కొంచెం కొంచెంగా పక్కకు తీసుకొని తడి స్పూన్లు అలాంటివి ఏవి పెట్టకుండా జాగ్రత్తగా ఉంచుకుంటే టెన్ డేస్ ఈజీగా నిల్వ ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.